దామరచర్ల మండలం వీర వీర్లపాలెం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న BRS పార్టీ సీనియర్ నాయకులు, పార్టీలో సుదీర్ఘకాలం నుంచి పనిచేస్తున్నారు కట్టెబోయిన నాగరాజు గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
మీరు BRS పార్టీలో ఎప్పటి నుంచి పనిచేస్తున్నారు? పార్టీ బలోపేతానికి ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించారు?
మేము గత తొంభై ఐదులో మా నాయన మాజీ సర్పంచ్ సర్పంచ్ చేసిండు. తర్వాత మేము రెండు వేల ఆరు నుంచి congress లో సుదీర్ఘంగా చేసినాం. తర్వాత భాస్కర్రావు గారి నాయకత్వంలో రెండు వేల తొమ్మిది ఎలక్షన్స్ తర్వాత మేము పార్టీ మారడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో టీఆర్ఎస్ పార్టీకి జాయిన్ కావడం జరిగిందండి. KCR చేసే అభివృద్ధి కార్యక్రమంలో బాగా ఆకర్షితులైనాం. తర్వాత ఆయన చేసిన ఆయన చేసినటువంటి ప్రవే ప్రవేశపెట్టినటువంటి కార్యక్రమాలలో చాలా అన్ని అన్ని కుల అన్ని కులాల వారు, అన్ని మతాల వారు, రాజకీయాల అతీతంగా చాలా మంది అందులో పా పార్టిసిపేట్ జరిగింది పార్టిసిపేట్ చేయడం జరిగిందండి. ఆయన చేసిన కార్యక్రమాలలో మెయిన్ మాకు బాగా నచ్చిన స్కీమ్ అంటే రైతు బంధు, తర్వాత రైతు బీమా ఒకటి. రైతు పరంగా ఇవి ఎవరు చేయలేనంత సహాయం ఆయన రైతులకు చాలా చేసిండు. ఆయన ఈ స్కీమ్ ప్రవేశపెట్టిన కాంచి ఇప్పటి వరకు కూడా చాలా ప్రజలలో అదే మమేకమై ఉంటుందండి. తర్వాత ఇంకోటి ఆసరా ఫింక్షన్లు కానివ్వండి, తర్వాత మన కళ్యాణ లక్ష్మి కానివ్వండి, మత్స్యకారులకి చేపల పెంపకం కానివ్వండి, యాదవ సోదరులకి గొర్రెల పంపిణీ కానివ్వండి, ఇలా ఎన్నో రకరకాల కార్యక్రమాలు చాలా చేసి ప్రజల్లో ఇప్పటికీ మన్ననలు పొందినటువంటి నాయకుడు అండి ఆయన. తర్వాత ఇక ఆయన ఆయనకి ఇన్స్పిరేషన్గా ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ ప్రజలు మొత్తం ఆయనకి ఇన్స్పిరేషన్గా చూస్తున్నారు.
సార్, గతంలో మీ తండ్రి గారు మాజీ సర్పంచ్గా పనిచేసారు. ఆయన సర్పంచ్ చేసిన కాలంలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం ఈ వీర్లపాలెం గ్రామానికి అందించారు?
అంటే అప్పుడు తొంభై ఐదులో చాలా కొద్దిగా చదువుకో చదువు లేదు కాబట్టి కొద్దిగా ఫండింగ్ కానీ గ్రామ పంచాయతీకి వచ్చే నిధులు కానివ్వండి, ఆ రోజులలో చాలా అతి కష్టంగా ఉండే ఉండేది. అప్పట్లో జానారెడ్డి గారు ఉండే, జానారెడ్డి గారు ఉన్నప్పుడు కూడా చాలా లో ఈ ప్రాంతం మొత్తం లో వోల్టేజ్ సమస్య, కొద్దిగా టైలాండ్ ఇదంతా. ఆయన అప్పట్లో తొంభై ఐదులో కూడా ఆయన మాకు లిఫ్ట్ చే లిఫ్ట్ ఒకటి శాంక్షన్ చేయడం జరిగింది. ఇక ఆ లిఫ్ట్ని ఇప్పటిదాకా కొనసాగిస్తాం. మధ్యలో టీఆర్ఎస్ గవర్నమెంట్ భాస్కరరావు సార్ వచ్చిన తర్వాత దాన్ని ఒక మూడు నాలుగు కోట్లు పెట్టి దాన్ని మళ్ళీ రీమోడలింగ్ చేయడం, తర్వాత చెక్ డ్యామ్ ఒకటి కట్టిండి మా టీఆర్ఎస్ గవర్నమెంట్లో. తర్వాత ఇప్పుడు మాకు దున్నపోతుల గండి ఒకటి లిఫ్ట్ శాంక్షన్ చేశారు KCR నాయకత్వంలో. తర్వాత ఇక్కడ వీర్లపాలెంలో ఒకటి మన కిష్టావా కలిసి అక్కడ అక్కడ కూడా ఒకటి శాంక్షన్ చేసిండు. ఇప్పుడు అదైతేనేంది. తర్వాత ఒక సంవత్సరం బ్యాక్ క్రితం ఎలక్షన్స్ ముందు కూడా మా ఓన్లీ వీర్లపాలెం గ్రామ పంచాయతీకి ఆరున్నర ఏడు కోట్లు శాంక్షన్ చేయడం సిఎస్ఆర్ ఫండ్స్, ఇలాంటి చాలా రకరకాల కార్యక్రమాలు గ్రామ అభివృద్ధికి చాలా తోడ్పాటు చేసినటువంటి నాయకుడు మా భాస్కర్రావు గారండి.
సార్, గత BRS పదేళ్ల పాలనలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరిగిందంటారు?
చాలా జరిగింది. అంటే ఇవాళ చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇక అది రైతు బంధు కానివ్వండి, కళ్యాణ లక్ష్మి కానివ్వండి, తర్వాత ఆసరా పెన్షన్లు కానివ్వండి, మత్స్యకారులకి, తర్వాత యాదవులకి గొర్రెల పంపిణీ కానివ్వండి, తర్వాత బీసీ బీసీ బంధు ఒకటి, తర్వాత ఎస్సీ బంధు ఒకటి, ఇలా ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది.
ఇప్పుడు మీ గ్రామానికి డబుల్ బెడ్రూమ్లు కానీ రేషన్ కార్డులు పంపిణీ ఎట్లా జరిగింది
రేషన్ కార్డుల పంపిణీ జరిగిందిలే కానీ డబల్ బెడ్రూమ్ అనేది గవర్నమెంట్ ఇంకా వన్ ఇయర్కి దిగిపోయే ముందులో మాకు ఒక అరవై డెబ్బై శాంక్షన్స్ అయినాయి. తర్వాత ఇక ప్రొసీడింగ్లు కూడా ఇచ్చేసారు. ఇక తర్వాత గవర్నమెంట్ చేంజ్ అయిపోయింది. ఇక అది ఇప్పుడు వచ్చినటువంటి అధికార పార్టీ నాయకులు వాళ్ళు కూడా మేము ఏదో ఇచ్చిన అంటారులే కానీ ఇంతవరకు ఒక మా ఊర్లో ఇప్పటికి ప్రజెంట్ కూడా congress congress ప్రభుత్వం కూడా ఉందిలే కానీ ఇంతవరకు ఒక్క ఇల్లు కూడా శాంక్షన్ చేసిన దాఖలాలు లేవు.
సార్? మీకు ఇక్కడ స్థానికంగా వీర్లపాలెంలో యాదాద్రి థర్మల్ పవర్ పాయింట్ మీకు ఇక్కడ వచ్చింది, థర్మల్ విద్యుత్ ప్లాంట్ పవర్ ప్లాంట్. ఆ పవర్ ప్లాంట్ ద్వారా మీకు స్థానికంగా ఎంతమందికి ఉపాధి అవకాశాలు కలుగుతున్నాయి? ఆ పవర్ ప్లాంట్ పూర్తి అయిపోయింది అయితే
అంటే ఇప్పటికీ ఒక నాలుగు యూనిట్లు కంప్లీట్ అయింది సార్. ఇంకొక యూనిట్ ఆల్రెడీ ప్రాసెస్లో ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి మాకు రెండు తండాలు ఉంటాయి మాకు ఇంతకుముందు. అంటే ఈ మెయిన్ పవర్ ప్లాంట్లో మెయిన్ రెండు తండాలు బాగా భూములు ఇండ్లు వాళ్ళంతా కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఇల్లు ఇల్లు కోల్పోయినందుకు ఇల్లు ఒకటి కట్టించారు వాళ్ళకి డబుల్ బెడ్రూమ్. తర్వాత ఉద్యోగాలు ఇచ్చేసిరండి మొన్న ఈ మధ్య ఇచ్చారు. తర్వాత ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే పట్టా భూములు కోల్పోయిన వాళ్ళకి కూడా ఉద్యోగం కావాలంటారు. రేపు ఆగస్టులో ప్రొసీడింగ్ ఆర్డర్స్ ఆర్డర్స్ ఇస్తానని చెప్తారు ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే గారు చెప్తారు.
సార్? మరి ఇక్కడ ఈ పవర్ ప్లాంట్ ద్వారా ఇక్కడ స్థానిక ప్రజల భూములు కోల్పోయిన కోల్పోయిన వాళ్ళకు గత ప్రభుత్వంలో ఎలాంటి నష్టపరిహారం, ఎలాంటి సంక్షేమం అందించారు
అంటే ఇక్కడ భూములు పోయిన వాళ్ళకి, ఫారెస్ట్ భూములు పోయిన వాళ్ళకేమో సెంట్రల్ గవర్నమెంట్ ల్యాండ్ ఇచ్చేసారు. తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి నష్టపరిహారం కట్టించారు. తర్వాత వాళ్ళకి ఈ మామూలుగా ఉపాధి కల్పిస్తానని చెప్పారు. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే పట్టా భూములు కోల్పోయిన వాళ్ళకి ఇప్పుడు ఉద్యోగాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయండి.
సార్? ఇప్పుడు ఈ పవర్ ప్లాంట్ ద్వారా ఇక్కడ స్థానికంగా ఉండే ప్రజలకు ఎలాంటి అభివృద్ధి జరుగుతుంది అంటారు?
ప్రజెంట్ అయితే ఎక్కువ వాళ్ళకు ప్లాంట్లో ఉద్యోగం చేసేటోళ్ళు చేస్తలే కానీ ప్రజెంట్ అయితే ఎవరికి ఉపాధి ఏం లేదు. ఇంకా రోజువారీగా కూలీకి వెళ్తున్నారు కానీ మామూలుగా అయితే ఉప ఉద్యోగం అలాంటిది ఏమి ఇవ్వాలి.
గత ప్రభుత్వంలో విద్యా వైద్యం ఏ విధంగా ఉండేది సార్?
గత ప్రభుత్వంలో విద్య కానీ వైద్యం కానీ బాగుంది. మరి ఇప్పుడు ఇప్పుడు చూసుకుంటే కనీసం Revanth reddy గారు ప్రభుత్వం చూసుకుంటే కనీసం మధ్యాహ్నం అన్నం కూడా టైంకి పెట్టే పరిస్థితి లేదు. ఇప్పుడు వచ్చే బియ్యం కూడా అన్ని పురుగులు అన్నం వస్తున్నాయని చాలా మంది అంటున్నారు. ఇక ఊర్లలో కూడా మాకు అర్థమైపోయింది. ఇప్పుడు కనీసం వంట వండే వాళ్ళకు కూడా సక్రమంగా బిల్లులు చెల్లింపు చేయలేక అంత ఇబ్బందిగా పెడుతున్నారు. టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇలాంటి ఏది ఎవరికి తావు లేకుండా ప్రతి ఒక్కరికి న్యాయం చేసే విషయంలో కానీ ఏ విషయంలో కానీ మంచి పర్ఫెక్ట్ చేశారు.
వీళ్ళకి మీ గ్రామ పంచాయతీ గత ప్రభుత్వ గత సర్పంచ్ ఏ విధమైన అభివృద్ధి సంక్షేమం జరిగింది గత సర్పంచ్?
అంటే ఇక్కడ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది. ఇక్కడ మాకు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు congress అభ్యర్థి గెలిచేసరికి ఒక రకంగా వ్యవస్థ కుంటుపడ్డది. తర్వాత కా మేము అన్ని నిధులు తీసుకొచ్చినా కానీ ఇక్కడ ఉన్న సర్పంచ్ గారు కోర్టుకు పోయి ఇక్కడ వచ్చిన గ్రామ గ్రామాభివృద్ధికి తో ఆటంకం కలిగించి కోర్టు నుంచి స్టే తీసుకురావడం, అంటే ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు కానీ ఏ రోజు కూడా ఆయన గ్రామానికి అభివృద్ధి చేసే పదంలో కూడా ఎప్పుడు మాకు సహకరించలేదు. దానిలో భాగంగానే కోర్టుకు పోయి మీ మీరు పనులు ఎట్ట చేస్తారు అని చెప్పేసి నేను కోర్టు నుంచి ఆర్డర్ తీసుకొని వస్తాను, మీ పనులు ఆపేస్తాను అని చెప్పి ఆపేసిండు. తర్వాత వాళ్ళ గవర్నమెంట్ వచ్చిన తర్వాత టీఆర్ఎస్ congress గవర్నమెంట్ వచ్చిన తర్వాత భాస్కర్రావు ఇచ్చినటువంటి శాంక్షన్ ఆర్డర్ల మీద ఆయన సీసీ రోడ్లు వేయడం జరిగింది.
సార్, ప్రభుత్వ ప్రస్తుత congress పార్టీ గ్యారంటీలు ఎట్లా అమలవుతున్నాయి, ప్రజలు ఎలాంటి స్పందన ఉంది?
ఇక గ్రామాలలో కానీ ఎక్కడ అర్బన్ ఏరియాలో కానీ రూరల్ ఏరియాలో కానీ congress గవర్నమెంట్ మీద పూర్తిగా అసమ్మతితోటి ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు ఓట్లు అడిగితే అప్పుడు జనం తీర్పు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు ఇచ్చేది ఒట్టి మాటల్లో కానీ చేతుల్లో ఎక్కడా లేదు. ఏం చేసే పనులు కూడా వాళ్ళ దగ్గర ఏం లేవు. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రజెంట్ స్థానికంగా మా యొక్క ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారు కూడా అధ్యాస విద్యాసం అంటున్నా కానీ ఇప్పటికి కూడా నియోజకవర్గ స్థాయిలో కూడా ఏ పెద్ద కార్యక్రమాలు కూడా అవి శంకుస్థాపన చేసిన దాఖలాలు లేవు సంవత్సరంన్నర కాలంలో.
సార్, మీ గ్రామానికి డబుల్ బెడ్రూమ్లు కానీ రేషన్ కార్డులు పంపిణీ పేదలకు నిరుపేదలకు ఎట్లా పంపిణీ జరుగుతుంది?
ఇక్కడ ప్రజెంట్ అయితే అన్నారు సంవత్సరం క్రితం మేము మా ప్రజాప్రభుత్వంలో రేషన్ కార్డులు ఇస్తామంటుర్లే కానీ ఇప్పటిదాకా ఒక కార్డు కూడా ఎవరికి ఇవ్వలేదు. అట్లని కూడా డబల్ బెడ్రూమ్ కూడా ఇస్తాం మీ అధ్యాసం విద్యాసం ఎవరికి కూడా ఇప్పటివరకు ఏమి ఇవ్వలేదు.
సార్, ఈ నియోజకవర్గంలో ఇక్కడ ఉన్న బత్తుల లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం కొనసాగుతుంది?
ప్రజెంట్ అయితే ఏం లేదు, మాటల్లో తప్పితే చేతల్లో కానీ ఏం చే చేసే పరిస్థితి లేదు. ఇక ఏదన్నా అంటే ఇక నేను ఆ కార్యక్రమం వెనక వాళ్ళ పద నేను అది చేసిన ఇది చేసిన అని చెప్పేదే కానీ చేతల్లో మాత్రం ఎక్కడ ఏం లేదు. ఎక్కడ కూడా కా నియోజకవర్గ స్థాయిలో కూడా ఎక్కడ ఒక ప్రాజెక్టు తీసుకొచ్చిన దాఖలాలు కూడా ఎక్కడ లేదు, చూడలేదు, చూసే పరిస్థితి కూడా లేదు.
ఇప్పుడు విద్యా వైద్యం ఏ విధంగా అమలవుతుంది?
ఇక విద్యా వైద్యం అనేది విద్య అనేది ఇప్పుడు ఇందాక చెప్తుంది కదా, మామూలుగా ఇప్పుడు విద్యార్థులకు పేద విద్యార్థులకి భోజన సదుపాయం కానివ్వండి, లేకుంటే వాళ్ళ వాళ్ళ వంట వండేటోళ్ళకి జీతం జీతాలు కానీ వాళ్ళకి ఇచ్చే ఫండింగ్లో కూడా రోజుకు ఏ వారం రోజుకు ఏ వారం రోజు లెక్కలు పర్ఫెక్ట్ ఇవ్వ చెల్లింపులు చేయట్లేదు. వాళ్ళు కూడా ఒక రోజు వండితే ఒక రోజు వండలేని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. ఈ మధ్య వాళ్ళు కూడా ధర్నా చేస్తున్నారు, మాకు బిల్లులు సక్రమంగా చెల్లించలేదు.
సార్, వ్యవసాయ రంగానికి రైతులకు ఎలాంటి సంక్షేమం అభివృద్ధి జరుగుతుంది?
రైతులకి అనేది మామూలుగా అయితే రెండు లక్షల రుణమాఫీ అన్నలే కానీ స్టార్టింగ్లో ఆయన చెప్పినప్పుడు ముప్పై రెండు నలభై లక్షల మంది నేను రైతులకి రెండు లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పిండు. కానీ ఇప్పుడు చూసుకుంటే ప్రజెంట్ మా వీర్లపాలెంలో చూసుకుంటే కనీసం ఒక ఫార్టీ పర్సెంట్ కూడా రుణమాఫీ అయ్యే పరిస్థితి లేదండి. తర్వాత ఇంకోటి రైతు బంధు కూడా పర్ఫెక్ట్గా నేను వచ్చిన కాడ నుంచి నేను పదిహేను వేలు వేస్తా, పది పదహారు వేలు వేస్తా అని చెప్పిందిలే కానీ KCR ఇచ్చే రైతు బంధే తప్పితే కొత్తగా ఆయన పెంచింది లేదు. అట్లని కూడా ఒక సంవత్సరంలో ఒక క్రాప్ ఎగ్గొట్టేసిండు. రైతులు చాలా ఆలోచన చేస్తున్నారు. గవర్నమెంట్ ఎప్పుడు ఎలక్షన్స్ పెట్టినా కానీ వాళ్ళు తడాకా చూపిస్తారని నేను అనుకుంటున్నాను.
సార్ ఇప్పుడు ఇక్కడ స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు, ఇక్కడ మేము స్థానికంగా భూములు కోల్పోయినాం, ఇల్లు కోల్పోయినాం, మాకు యాదాద్రి థర్మల్ విద్యుత్ పవర్ ప్లాంట్లో మాకు ఉద్యోగ అవకాశాలు మా స్థానిక ప్రజలకే స్థానిక యువకులకే కల్పించాలంటున్నారు. మరి దీన్ని ఏ విధంగా మీరు చూస్తారు ఒక సీనియర్ నేతగా?
అంటే అంటే ఇక్కడ ఉన్నటువంటి వాస్తవానికి మాది ఈ వీర్లపాలెం అనేది మొత్తం టోటల్గా పవర్ ప్లాంట్ అనేది మొత్తం వీర్లపాలెం గ్రామ పంచాయతీ పరిధిలోనే ఉన్నది. ఆ రోజు వాళ్ళు అంటే ఒక అధికారులు ఇక్కడికి వచ్చి మేము ప్రతి ఒక్క ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తామని వాళ్ళంతా హామీ ఇచ్చారు. తర్వాత అది KCR కూడా ఒకసారి మీ అందరికీ ఇక్కడ ఉన్న లోకల్ వాళ్ళకి మొత్తం చుట్టుపక్కల ప్రాంతాలకు మంచి డెవలప్ అయింది, మీరు లోపల ఏదో ఒక రకంగా ఉద్యోగాలు అయితే మీరే చేస్తారు, అది కాంట్రాక్ట్ పరంగా కానివ్వండి, ఇంకా ఉద్యోగ సీఎల్ పరంగా కానివ్వండి, ఇంకా ఏదైనా లేబర్ పని అయినా కానీ లోకల్గా మీరే ఉంటారు, బయట వాళ్ళకి ఎవరికి అంత ఛాన్సెస్ ఉండదు అని మాకు మాట ఇచ్చారు. తర్వాత ఇప్పుడు వచ్చినట్టు ప్రభుత్వం మా చెప్పుకోవడానికి కూడా, మా బాధలు చెప్పుకోవడానికి కూడా వాళ్ళు అక్కడ దాకా తీసపోయే పరిస్థితి లేదు, మా మాట కూడా వాళ్ళు వినే పరిస్థితి లేదు. ఒకవేళ మీరు అరకొర మేము మా పార్టీ నుంచి మేము పోయినా కానీ ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారు మీరు ఏ పార్టీ, మీరు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి మేము పనిచేయమని కరాఖండికి చెప్తున్నాడు. తర్వాత ఇక మేము కూడా ఇక మా ప్రభుత్వం వస్తే మేము చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం సార్.
ఇప్పుడు సర్పంచుల కాలం, స్థానిక సర్పంచుల కాలం ముగిసి పద్దెనిమిది ఏళ్ళు పచ్చిలు అవుతుంది. స్పెషల్ ఆఫీసర్ పాలన ఏ విధంగా ఉంది మీ గ్రామంలో?
ఇక స్పెషల్ ఆఫీసర్ పాలన అనేది అదొక రకంగా ఉందంటే ఇప్పుడు ప్రజెంటు అధికార పార్టీలో ఎవరిది ఉంటే వాళ్ళే లోకల్ లీడర్లే మెయింటైన్ చేస్తారు, కానీ ఇక్కడ అధికారుల పాలన అనేది స్పష్టంగా అవపడట్లేదు. అధికారుల పాలన ఉంటే ఏదున్నా ఇక్కడ ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థ కానీ కరెంటు వ్యవస్థ కానీ మొత్తం అధికారులకు మేము చెప్పినా కానీ వాళ్ళు ఏం పట్టించుకునే పరిస్థితి లేదు. ఇంకోటి ఇక్కడ ఉన్నటువంటి లీడర్షిప్ congress పార్టీ లీడర్షిప్ ఉన్న వ్యక్తులు ఏం చేస్తున్నారంటే మా టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పోయి ఆ లైట్ అయ్యి ఆ డ్రైనేజ్ వ్యవస్థ శుభ్రం చేయమని అడిగితే కూడా మీ ఇంటి దగ్గర మేము చెయ్యం, మేము ఎక్కడ చేయాలో మాకు తెలుసు అనేది మొత్తం అది అధికార అధికారం ఉపయోగిస్తారు. కానీ ఇక్కడ అధికారుల పాలన అనేది అసలు అస్తవ్యస్తంగా ఉన్నది. ఇక్కడ అధికారులు ఇక్కడ ఎవరు పట్టించుకునే పరిస్థితి కూడా లేదు సార్.
సార్ మరి ఓటు అంటే పవిత్రమైనది, ఓటుని మద్యానికో మనీకో అమ్ముకోవడం జరుగుతుంది, పార్టీలు కూడా ప్రలోభాలకు గురి చేస్తున్నాయి. వీటి నుంచి విముక్తి జరగాలంటే ప్రజల్లో ఓటర్లో ఎలాంటి చైతన్యం రావాలంటే ఒక పార్టీ సీనియర్ నాయకుడు ఏం చెప్తారు మీరు ప్రజలకు ఓటర్లకు?
అంటే ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఉన్న వాటికి ఏంటంటే లోకల్గా ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ వస్తే ఒక అభ్యర్థి దగ్గరికి మనం పోతే మనకు ఇతను మనకు పని చేస్తాడా చేయడా అని ఫస్ట్ ఓటేసేటప్పుడు ఆలోచన చేయాలి. మనం ఎప్పుడైతే డబ్బుకు మద్యానికి వీటికి అలవాటు డిమాండ్ చేయకుండా మన మనం ఇతనికి ఓటేస్తే మనకు పని చేస్తాడన్న నమ్మకం ఉంటే అతనికి ఓటేసి గెలిపించుకుంటే పనులు కూడా చాలా బ్రహ్మాండంగా నడుస్తాయి. కానీ అక్కడ ఇప్పుడు ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులు ఆ పరిస్థితి ఇక్కడ చూపించే పరిస్థితి లేదు సార్.
సో యువత కూడా బాగా మద్యానికి, డ్రగ్స్కు, బెట్టింగ్ యాప్లకు పాల్పడుతున్నారు. వాళ్ళ జీవితాలు చిన్న భిన్నం చేసుకుని ఆత్మహత్యలు కూడా పాల్పడుతున్నారు. యువతలో మార్పు రావాలన్నా, యువతకు ఏ ప్రభుత్వాలైనా ఉపాధి కల్పన కల్పించాలంటే ఒక పార్టీ సీనియర్ నాయకుడిగా మీరు యువతకు ప్రభుత్వాలకు ఏం సూచన చేస్తారు?
అంటే ప్రభుత్వానికి కానీ యువతకు కానీ నేను తెలియజేసేది ఏంటంటే నా యొక్క మనవి, ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా సన్న సన్న రైతులే, అంతా చదువుకు సన్నకారు రైతులే, రైతుల పిల్లలు ఇక్కడ ఉన్నట్టు. మాకు ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి మేము డిమాండ్ చేసేది ఏంటంటే వీటన్నిటిని మేము అరికట్టాలంటే మాకు ఏదో ఒక రకంగా ఉపాధి, పవర్ ప్లాంట్లో ఉపాధి చూపిస్తే కానీ మా యొక్క బతుకులు కానివ్వండి, మా యొక్క సన్న చిన్నకారు రైతుల యొక్క పిల్లల భవిష్యత్తు తరతరాలకి రాబోయే రోజుల్లో మంచిగా భవిష్యత్తు వాళ్ళది మంచిగా ఉంటుంది. గవర్నమెంట్ ప్రభుత్వం ఏం చేయాలంటే ఇప్పుడు ఉన్నటువంటి మేము ఎక్కడికో పోయి డిమాండ్ చేయట్లేదు మాకు అది చేయి ఇది చేయని. ఇక్కడ పక్కన ఉన్నటువంటి పవర్ ప్లాంట్లో మా యొక్క ఉపాధి, మాకు ఉన్నటువంటి మా క్వాలిఫికేషన్ ప్రకా పద్ధ పద్ధతిలో ఏ టెన్త్ చదివిన వాళ్ళకి ఒక పోస్టు, ఇంటర్మీడియట్ ఉన్న వాళ్ళకి ఏ పద్ధతిలో ఉన్న వాళ్ళకి వాళ్ళ ఫుల్ ఫిల్అప్ చేసేసి గవ పవర్ ప్లాంట్లో మాకు ఉద్యోగాలు లభిస్తే మేము మొత్తం బాగుంటుందని నా ఆలోచన.
సార్, ఇప్పుడు స్థానిక అంటే ఇక్కడ ఎమ్మెల్యే గారు ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు. ప్రజా సమస్యలపై ప్రజా సమస్యలపై ఎలాంటి పరిష్కారం చేస్తున్నాడు
పేరుకే కానీ చేతుల్లో అసలు లేదు సార్. ఇక్కడ జరిగేది ఏంటంటే మేము చెప్పుకోవడానికి మా బాధల యొక్క చెప్పుకోవడానికి పోయినా కానీ మీరు ఈ పార్టీ కాదని మమ్మల్ని గెట్టేసే పరిస్థితికి వచ్చేసింది. మేము లాస్ట్ టైంలో ఒక టూ మూడు నెలల క్రితం, నాలుగు నెలల క్రితం భక్తుల లక్ష్మారెడ్డి గారి ఇంటికి వెళ్ళడం జరిగింది. మా యొక్క గిరిజనులు మాకు ఉపాధి కావాలని మా చాలామంది ఆ పార్టీ ఈ పార్టీ లేకుండా వెళ్ళినారు. వెళ్ళిన తర్వాత కూడా మీరు ఇక్కడ కొంతమంది టీఆర్ఎస్ నాయకులు ఉన్నారు, మీకు పని చేయమని కరాఖండిగా ముఖం మీద చెప్పడం జరిగింది. ఇక నుంచి ఇక ఆయన ఊర్లలోకి వచ్చినా కానీ, అంటే ఓటు రూపంలో ఎప్పుడు ఏ ఎలక్షన్స్ పెట్టినా కానీ ఓటు రూపంలో ఎమ్మెల్యే గారు తగిన బుద్ధి చెప్పే పరిస్థితి ఆల్రెడీ స్పష్టంగా కనిపిస్తుంది.
సార్? మీకు అధిష్టానం కల్పించే అవకాశం కల్పిస్తే మీరు గ్రామ అభివృద్ధికి ఎలాంటి తోడ్పాటు సార్? మీ దగ్గర ఏమైనా ప్రణాళిక ఉందా గ్రామ అభివృద్ధి కోసం?
గ్రామాభివృద్ధి కోసం మేము ఎప్పుడూ నిత్యం ప్రజల్లోనే ఉంటున్నాం, ప్రజలతోటే మేము పనులు చేస్తాం, ప్రజల ద్వారానే మేము ముందుకెళ్తామని చెప్పేసి మేము అనుకుంటున్నాం. తర్వాత మా నా యొక్క ఆలోచన ఏంటంటే రేపు ఏమైనా మేము సర్పంచ్కి కానీ మేము ఏమన్నా అభ్యర్థి మా యొక్క పార్టీ నుంచి మేము గెలిచినట్టయితే ఇక్కడ ఉన్నటువంటి యువకులకు కానీ యువ యువకులుగా రైతు సన్నకన్న రైతులకు మొత్తానికి మేము వాళ్ళ వెన్నంటే ఉండి వాళ్ళకి ఏ ఎన్నుదండుగా మేము ఎన్ని ఏ పనులైనా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ప్రభుత్వాన్ని ఒత్తిడి చేసి
సార్, మాకు ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చిన సమస్య సార్, వాళ్ళు ఏమంటే ఇక్కడ గెలిచిన తర్వాత స్థానికంగా ఉండలేరు, ఎక్కడ పోయి పట్టణాల్లో ఉంటున్నారు, దానివల్ల ప్రజలకు అందుబాటులో ఉండలేరు, పనులు కూడా సకాలంలో అయితలేవు, స్థానిక నాయకుడిని ఎన్నుకుంటేనే బాగుంటుందని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు సార్. మరి దీన్ని
స్థానికంగా అంటే మేము గత మేము పుట్టిన కాంచి ఇదే ఊర్లో ఉంటున్నాం. మాకు రేపు ఎలక్షన్స్లో పోటీ చేసి గెలిచినా ఓడినా మేము ఎప్పుడు నిత్యం ప్రజల్లోనే ఉంటాం, ప్రజల కోసం మేము పోరాడుతూనే ఉంటాం.
సార్, త్వరలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి సార్. ఎన్నికల్లో అంటే ఆ ఎన్నికలకు ఉద్దేశించి అంటే మీ గ్రామ ప్రజలకు మీరు మీరు ఏం చెప్పదలుచుకున్నారు
మా గ్రామ ప్రజలకు తెలియపరిచేది ఏంటంటే ఎప్పుడైనా సరే మనం ఊరు బాగు కోసం మంచి చేసేటోన్ని ఎన్నుకోవాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నా. దీని ద్వారా మేము కూడా చే గ్రామానికి మేము చేసే పనులు కానీ ప్రభుత్వం నుంచి వచ్చే పనులు మొత్తం గ్రామాభివృద్ధికి మేము తోడ్పాటు చేస్తామని నా యొక్క మనవి.
సార్? ఈ నా కట్టెబోయిన నాగరాజుకు BRS పార్టీకి ఓటేయాలంటే మీ ప్రజలకు ఏం చెప్తారు మీరు?
నా నాదే ఏంటంటే రెండు వేల పదమూడు నుంచి టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. తర్వాత రెండు వేల పదమూడు నుంచి ఇరవై మూడు వరకు గత పది సంవత్సరాల్లో టీఆర్ఎస్ ప్రభుత్వం రైతులకు కానివ్వండి, అందరికీ ప్రతి ఒక్కరికి అన్ని కార్ల రై సన్నకారు రైతులకు కానీ, తర్వాత మన యాదవులకు కానీ, తర్వాత మత్స్యకారులకు కానీ, తర్వాత కళ్యాణ లక్ష్మి, ఆసరా ఫింక్షన్లు ముసలోళ్ళకు కానీ, పెద్దలకి వాళ్ళందరికీ ఏంటంటే ఒక KCR ఒక పెద్ద కొడుకు లాగానే ఇప్పటికీ భావిస్తూనే ఉన్నారు. ఇంకా ముందు ముందు రాబోవడానికి కూడా ఇంకా కొన్ని సంక్షేమ పథకాలు పెరగాలన్నా కానీ, ఇంకో రైతు బంధు పెరగాలన్నా కానీ ఫ్యూచర్లో మనం KCR గారిని గెలిపించుకుంటే తప్ప రైతు బాగోగులు చూసేది ఆయన ఒక్కడే, మిగతా వీళ్ళు ఎవరు చేయలేరు. తర్వాత వీళ్ళు చేసినా కానీ ఏదో ఒక కారు వేస్తారు, తర్వాత రెండోసారి అసలు రైతుల్ని పట్టించుకునే నాదుడే లేడు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో KCR గారే పెద్ద కొడుకు అని చాలామంది రైతులు కానివ్వండి, ముసలోళ్ళు కానివ్వండి, చాలామంది నా పెద్ద కొడుకు ఉండాలి, నెక్స్ట్ తరాలకి ఆయన రావాలి, వాళ్ళ ఇక్కడ ఉన్నటువంటి అందరికీ వాళ్ళ భవిష్యత్తు మారాలంటే KCR సార్ రావాలని చాలామంది కోరుకుంటున్నారు.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.